ap రైతులకు జగన్ సర్కార్ మరో తీపి కబురు అందించింది. వైఎస్ఆర్ రైతు భరోసా, పీఎం కిసాన్ పథకం మూడో విడత నిధులు అక్టోబర్లో వచ్చిన నివర్ తుఫాన్ వల్ల పంటలు దెబ్బతిన్న రైతులకు పెట్టుబడి రాయితీ కింద ఇస్తామన్న నిధుల్ని ప్రభుత్వం జమ చేసింది. వైఎస్ఆర్ రైతు భరోసా, పీఎం కిసాన్ మూడో విడత కింద 1120 కోట్ల రూపాయలు నివర్ తుఫాన్ కారణంగా దెబ్బతిన్న వ్యవసాయ, ఉద్యాన పంటల రైతులకు పెట్టుబడి రాయితీ కింద 646 కోట్ల రూపాయలను చెల్లిస్తున్నామని సీఎం అన్నారు. చంద్రబాబు, పవన్పై సీఎం సెటైర్లు పేల్చారు. చంద్రబాబు జూమ్కి దగ్గరగా, భూమికి దూరంగా ఉంటారన్నారు. పుత్రుడిని, దత్తపుత్రుడిని ఇద్దరినీ రంగంలోకి దించుతారని, ఎవరి మీద నమ్మకం లేదు కాబట్టే ఇద్దరినీ పంపిస్తున్నారన్నారు. హైదరాబాద్ నుంచి వచ్చి రైతుల కష్టాలపై నోరు విప్పడం లేదని, రైతు భరోసా, ఇన్పుట్ సబ్సిడీ 29న ఇస్తామని గతంలోనే చెప్పామని, బాధ్యత లేని ప్రతిపక్ష నాయకుడు డ్రామాలు ఆడిస్తున్నారని మండిపడ్డారు. గత ప్రభుత్వం 87,612 కోట్ల రూపాయలు రైతుల రుణాలు మాఫీ చేస్తానని చెప్పి రైతులను నిలువునా ముంచింది అన్నారు. గత ప్రభుత్వం పెట్టిన సున్నా వడ్డీ బకాయిలు 904 కోట్ల రూపాయలు తీర్చామన్నారు జగన్. వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద ఈ ఖరీఫ్కు 510 కోట్ల రూపాయలు ఇచ్చామని, వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా కోసం 1968 కోట్ల రూపాయలు చెల్లించామని గుర్తు చేశారు. భారీ వర్షాలు, తుఫాను పరిహారం 1038 కోట్ల రూపాయల ఇన్పుట్ సబ్సిడీ అందజేశామని, గత ప్రభుత్వం పెట్టిన ధాన్యం సేకరణ బకాయిలు 960 కోట్ల రూపాయలు చెల్లించామన్నారు. ఉచిత విద్యుత్, ఆక్వా రైతుల బాగు కోసం 17,430 కోట్ల రూపాయలు ఖర్చు చేశామని, ఉచిత విద్యుత్ పగటిపూట ఇవ్వడం కోసం 17,000 కోట్ల రూపాయలు వెచ్చించామని తెలిపారు. విత్తనాల సబ్సిడీ కింద 383 కోట్ల రూపాయల బకాయిలు చెల్లించామన్నారు. అసెంబ్లీలో చెప్పిన మాట ప్రకారం చరిత్రలో ఎన్నడూ లేనంత వేగంగా రైతులకు సాయం అందించామన్నారు.